క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. ఎలయనగా మీరు నా యందు చూచినట్టు నా యందున్నదని మీరిప్పుడు వినుచున్నట్టు పోరాటము మీకును కలిగి ఉన్నందున క్రీస్తునందు విశ్వసించుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగంలో మీరు నా యందు చూచినట్టు నా యందున్నదని మీరిప్పుడు వినుచున్నట్టు పోరాటము అన్నారు. నా యందు చూచినట్టు నా యందున్నదని వినినట్టు పోరాటము అంటే పౌలుకు కలిగిన శ్రమ, భౌతిక శ్రమ. చెరసాలలో అతడు వేయబడుట, దాని గురించి మాట్లాడుతున్నాడు. పౌలును చెరసాలలో వేశారు అన్న వార్త ఫిలిప్పీ సంఘము వింది. ఆ తర్వాత కొంతమంది వెళ్ళి ఆయన్ను భౌతికంగా చూశారు కాబట్టి చూశారు, చూచినట్టు అన్నాడు. ఇంతకీ ఆ వచనంలో పౌలు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాకు కలిగిన శ్రమ దాని గురించి మీరు విన్నారు, చూచారు, ఇప్పుడు అలాంటిదే మీకు కలిగింది అన్నాడు. అంటే ఫిలిప్పీ సంఘానికి కూడా శ్రమ వస్తుంది, వచ్చింది అని పౌలు భక్తుడు వారికి చెబుతున్నారు.
సహజంగా శ్రమలు, మనిషి అన్నాక వచ్చే శ్రమలు గురించి మనకి తెప్ప ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ నేను ఒక మాట చెప్పాలి. సహజంగా మనుషులకు వచ్చే శ్రమలతో పాటు క్రైస్తవులకి ప్రత్యేకంగా వచ్చే శ్రమలు కూడా ఉంటాయి. అవేంటి అని అంటే, క్రీస్తు కొరకు నిలబడుతున్నందుకు క్రైస్తవుడికి కూడా శ్రమలు వస్తాయి, ఉంటాయి. అదే మాట ముప్పై వచనంలో అంటాడు, క్రీస్తునందు విశ్వసించుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఇక్కడ ఏమంటున్నారంటే, విశ్వాసికి రెండు ప్రభువు నుండి అనుగ్రహింపబడ్డాయి. క్రీస్తు పక్షమున మీకు అనుగ్రహింపబడెను అన్నాడు. ప్రభు పక్షముగా ఉన్న మనకి క్రీస్తు ద్వారా మనకి రెండు బహుమానాలు ఇవ్వబడ్డాయి. ఒకటి విశ్వసించుట, రెండు శ్రమపడుట. ఇక్కడ ఈ రెండు మాటలను జాగ్రత్తగా గమనించాలి. పౌలు చెప్పే ఉద్దేశం, విశ్వసించటం అన్నది మనుషుల వల్ల అయ్యేది కాదు. ప్రభు అనుగ్రహిస్తేనే మనం విశ్వసించగలం. మనము మన అతిక్రమములను బట్టి, మనం పాపములను బట్టి చచ్చి ఉన్నాం. చచ్చి ఉన్న మనం ప్రభువును విశ్వసించగలమా? విశ్వసించలేం. కానీ ఎలా విశ్వసించగలుగుతున్నాం? మళ్ళీ ప్రభు మనకి విశ్వసించుట అనే ఒక బహుమానాన్ని అనుగ్రహించుట ద్వారా, ఆయన్ను విశ్వసించుట ద్వారా మనకి కలిగిన ప్రయోజనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో నాలుగు నుంచి ఎనిమిది వచనాల్లో మనం ఈ మాటను చూస్తాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగయుగములలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది ఇది అంటే ఇది విశ్వాసము, కృప ఎవరి ద్వారా వచ్చింది? మీ వలన కలిగింది కాదు, దేవుని వరమే. సో చచ్చిన వారమై ఉన్న మనలను దేవుని యొక్క కృపచేత మనకు విశ్వాసమును అనుగ్రహించి ఆ విశ్వాసము ద్వారా ప్రభువుని నమ్మటానికి దేవుడు అవకాశం ఇచ్చారు. అది మొదటి బహుమానం క్రైస్తవులకు ప్రభు ఇచ్చే, లేకపోతే ఏర్పాటు చేయబడిన వారికి ప్రభు ఇచ్చే వరములో మొదటిది విశ్వసించుట. యేసుని విశ్వసించటం అన్నది కూడా వరమే ఒకటి. ఇక రెండవది శ్రమ. చాలా సంఘాల్లో బోధించనిది, చాలా క్రైస్తవులు కూడా వినటానికి ఇష్టపడని అంశం ఏంటంటే శ్రమ. కానీ వాక్యం ఏమంటుందంటే ఆయన ఆ శ్రమ ఇస్తారట. ఆయన ద్వారా మనకు ఆ శ్రమ కలుగుతుంది. ఇక కలగదు అనటానికి అవకాశమే లేదు. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో పౌలు భక్తుడు తిమోతికి అదే విషయాన్ని బయలుపరిచే ప్రయత్నం చేస్తాడు. క్రీస్తునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు. ఇక అందులో వేరే సెకండ్ థాట్ లేదు. క్రీస్తునందు సద్భక్తితో బ్రతకాలి అనుకున్న వారందరూ శ్రమపడుట తథ్యం. ఈ మాట మనమే కాదు, పౌలే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఉపయోగించారు. మత్తయి పది ఇరవై రెండు, మీరు నా నామమున నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు. అలాగే ఇరవై నాలుగు, శిష్యుడు బోధని బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలెను ఉండినా చాలును. ఇంటి యజమానునికి బయల్జెబూలున వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుకుదురు కదా. కాబట్టి మీరు వారికి భయపడకుడి.
ప్రభు శ్రమ ఇప్పుడు దాసుడి కంటే యజమానుడి కంటే దాసుడు గొప్పోడేం కాదు కదా, మరి నాకే వచ్చింది, మీకు ఇంకా వస్తుంది అన్నది యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం. అలాగే మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగును కూడా గమనించుకుంటే, అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తను తాను విపోక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును. Crystal clear. నా నిమిత్తము సువార్త నిమిత్తము మీరు ప్రాణాలు పోగొట్టుకుంటారు. క్లియర్గా చెప్పారు యేసయ్య. ఇక అంతకన్నా వేరేది ఏం లేదు. ఇప్పుడు పౌలు చెప్పాడంటే మనం నమ్మినా నమ్మకపోవచ్చు, కానీ యేసయ్య తన నోటితో చెప్పిన మాట, నా యందు విశ్వసిస్తే మీరు శ్రమ పొందుతారు. అలాగే పదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మార్కు సువార్త, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములైనను అక్క చెల్లులైనను తల్లిదండ్రులైనను పిల్లలనైనను భూములనైనను విడుచువాడు. అంటే విడవాల్సి వస్తుంది అని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు యేసయ్య. There will be a time where you have to leave everything. So క్రైస్తవుడికి దేవుడి నుంచి వచ్చే అనుగ్రహింపబడిన మరొక అంశం ఏంటంటే శ్రమ. శ్రమ పడతాం, శ్రమ పడక తప్పదు. ఖచ్చితంగా ఈ లోకంలో ఉన్నప్పుడు శ్రమ పడాల్సిన అవసరత ఉంది. మనం శ్రమ పడతాం కూడా. కానీ సంఘాలు ఏంటో వద్దు మాకు, మాకు శ్రమ వద్దు, మేము ఉండం, మాకు శ్రమ వస్తే మేము తట్టుకోలేమని యేసయ్య దీన్ని మా నుంచి తీసేసే, యేసు నామములో మా శ్రమలన్నీ లయమైపోవును గాక అని లేని మాటలు, అనవసరమైన మాటలు, ఉపయోగం లేని మాటలు మాట్లాడుతూ ఉంటాం. చివరిగా ఇంకొక మాట కూడా చెప్పి ముగిస్తాను. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును. అయిపోయింది. లోకములో మీకు శ్రమ కలుగును, అయితే నేను జయించిన ప్రకారం మీరును జయిస్తారు అన్నాడు. సో ఎంత క్లియర్గా ఉన్నాక శ్రమలు లేవు, రావు, మాకొద్దు అంటానికి మన దగ్గర ఏ కొలమానం లేదు. రైట్. కాబట్టి దేవుని నుంచి వచ్చిన మనకు అనుగ్రహింపబడే రెండు రెండు అంశాలు, ఒకటి ఆయన్ని విశ్వసించటానికి, దేవుడు కృప చూపిస్తాడు. మూడు రెండు, ఆయన యందు మనకు శ్రమలు కలుగుతాయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.